Channel five A M యాజమాన్యానికి, ముఖ్యంగా అధినేత తుర్లపాటి నాగభూషణం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు అలాగే ఘంటసాల గారు ఒక్కొక్క సంవత్సరం తేడాతో వీరి శతాబ్దోత్సవాలు జరు జరుగుతున్నాయి. ఈ ముగ్గురిని కలిపి శతాబ్దోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ముందుకు వచ్చిన ఛానల్ ఫైవ్ ఏఎం వారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, ఘంటసాల వీరి ముగ్గురు గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరి ముగ్గురు కారణ జన్ములు. ఏ ముహూర్తంలో వీరు దక్షిణాదిలో అడుగుపెట్టి తమ యొక్క కళా వైభవాన్ని ప్రకటించుకున్నారు. వారి చేత నిర్మాతలు, దర్శకులు, ఇతర సాంకేతిక నిపుణులు వారందరి వద్ద ఉన్నటువంటి నైపుణ్యాన్ని రాబట్టుకున్నారు. అంత చక్కగా చిత్రసీమ అభివృద్ధి చెందడమే కాకుండా ఒక అద్భుతమైన పేరు వచ్చింది. ఇక ముందుగా ఈ ముగ్గురు గురించి ఉపోద్ఘాతాలు కొన్ని చెప్పుకోవాలి. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వీరిద్దరి గురించి ముందు చెప్పుకుందాం. నాగేశ్వరరావు పౌరాణిక చిత్రాలతో పేరు ప్రఖ్యాతులు పొందారు. సీతారామ జననం, అలాగే మాయల మారి, మాయాలోకం, ముగ్గురు మరాఠీలు, పల్నాటి యుద్ధం, ఈ సినిమాలన్నీ చారిత్రాత్మక జానపద చిత్రాలు. వీటి ద్వారా ఆయన పేరు ప్రఖ్యాతులు పొంది తదుపరి దేవదాసు వంటి చిత్రాల్లో నటించి సాంఘిక చిత్ర నాయకుడుగా పేరు ప్రతిష్టలు పొందారు. జానపద పౌరాణికాలకు వీరు అంతగా నప్పరు అన్న సిద్ధాంతాన్ని స్వయంగా నాగేశ్వరరావు అంగీకరిస్తూ వచ్చిన నిర్మాత దర్శకులకు ఎంతోమందికి అటువంటి పాత్రలు ఇచ్చేటప్పుడు తిరస్కరించారు సున్నితంగా.
రామారావు, నాగేశ్వరరావులు దక్షిణాది చిత్రసీమకే కాక తెలుగు చిత్రసీమను కూడా సుసంపన్నం చేసిన కళల తల్లి ముద్దు బిడ్డలు. సాంఘిక చిత్రాలంటే నాగేశ్వరరావు అని, పౌరాణిక జానపదాలంటే రామారావు అని, ఇలాగా వారిద్దరూ పోటాపోటీగా ప్రశాంతమైన వాతావరణంలో తెలుగు చిత్రసీమను ఒక వెలుగు వెలిగించిన మహనీయులు వారిద్దరు. వారి శతాబ్దోత్సవాలు ఘనంగా నిర్వహించడం ముదావహం. ఇక ఇప్పుడు కారణజన్ముడు, పాటల దేవుడు, అమరగాయకుడు, మధుర గాయకుడు అయినటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి కొంత చెప్పుకుందాం. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగు చౌటుపల్లి, గుడివాడ తాలూకాలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో జన్మించారు. అక్కడే వారి బాల్యం గడిచింది. తండ్రి వీరి యొక్క ఆసక్తిని గమనించి తరంగాలకు తీసుకువెళ్ళి తరంగాలకు మృదంగం వాయిస్తుంటే ఈయన అంటే మన ఘంటసాల గారు వాటికి తగిన గతులు నాట్యం ద్వారా స్టెప్పులు వేసేవారనమాట. ఇలాగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన బాగా పరిపక్వత చెందారు ఘంటసాల గారు. బాలభరతుడనే బిరుదు కూడా వచ్చింది. అనేక పతకాలు పొందారు. కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు వంటి వారు ఆ రోజుల్లో ఆయన్ని ఆశీర్వదించారు, గొప్పవాడు అవుతామని. అయితే తన తండ్రి అకాల మరణంతో తన తండ్రికి ఇచ్చిన మాట, ఎప్పటికైనా ఉత్తమ సంగీత విద్వాంసుడు కావాలి అన్న ఆ తండ్రి కోరికను నెరవేర్చడం కోసం తన చేతి ఉంగరాన్ని ఎనిమిది రూపాయలకు తాకట్టు పెట్టి విజయనగరం వెళ్ళి అక్కడ వారాలు చేసుకుంటూ అనేక కష్ట నష్టాలు కోర్చి ఆరేండ్లు పట్రాయని సీతారామ శాస్త్రి గారి వద్ద సంగీతం నేర్చుకుని తన కచేరీని, తొలి కచేరీని విజయనగరంలో ఆదిభట్ల నారాయణదాసు గారి సమక్షంలోనూ చొప్పల్లి సూర్యనారాయణ భాగవతార్ వారు ఏర్పాటు చేసినటువంటి ఆ కచేరీలో ఆదిభట్ల నారాయణదాసు గారు ఘంటసాల గారి కచేరీని మెచ్చుకొని తంబురాను బహూకరించారు. ఆ తంబురాని వారు అనేక సంవత్సరాలుగా వాయించుకున్నారు. అది ఇప్పటికీ వారి కుటుంబ సభ్యుల వద్ద భద్రంగా ఉన్నది. అటువంటి కారణ జన్ముడు తెలుగు చిత్రసీమకు గొప్ప వరము. ఆయన లేకపోతే పాటకు అర్థమే లేదన్నంతగా తెలుగు చిత్రసీమ అలాగా తయారైంది.
రామారావు నాగేశ్వరరావుకు వారి పాట పాడే విధానము, పాటలో వారి నటనకు ప్రాణప్రతిష్ఠ చేసిన ఘనత కూడా ఘంటసాల గారిదే. అనేక మంది నటులకు ఘంటసాల గారు ఎలా పాడారన్నది మనం కొంచెం క్లుప్తంగా చర్చించు చర్చించుకుందాం. ముఖ్యంగా రామారావు నాగేశ్వరరావులకు అది ఏం మంత్రం వేస్తారో, ఎవరు అడిగినా ఏం లేదు బాబు, శృతి కొంచెం చూసుకుంటాను బాబు అని అందరినీ నాయనా బాబు అని వినయంగా పిలవడం ఆయనకు అలవాటు. అలాంటి ఘంటసాల గారు వీరు పాడిన కొన్ని పాటల్లో ఆ ఉదాహరణలు చెప్తాను. ఒక పాటలో రామారావు నాగేశ్వర ఇద్దరు పాడాల్సి వస్తుంది. అప్పుడు ఎలాగ ఆయన పాడారో చూడండి. కోలో కోలో ఎన్న కోలో నా సామి కొమ్మలిద్దరు మాంచి జోడు ఆహాహా ఆ. ఈ రాగం అన్నది లేతగా లాలిత్యంగా నాగేశ్వరరావు పాడారు. ఆ కోలో కోలో అన్న పల్లవి రామారావుకి మొరటుగా పాడారు. అయితే ఈ సినిమాలో నాగేశ్వరరావుది చాలా లలితమైన పాత్ర, నాజూకైన పాత్ర, రామారావుది చాలా మొరటు పాత్ర. అలాగనే కాదు, వారిద్దరి మధ్య ఆ నటనలో కానీ, వాళ్ళ హావభావాల ప్రకటనలో కానీ, నడకలో కానీ రామారావుది గంభీరము మొరటుతనం ఉంటుంది, నాగేశ్వరరావుది సుకుమారము లాలిత్యం ఉంటుంది. దాన్ని అర్థం చేసుకున్న ఘంటసాల గారు ఆ రకంగా వాళ్ళకి పాడేవారు. అలాగే మరో పాటలో కూడా ఇద్దరు ఒకేసారి పాడవలసిన పరిస్థితి వస్తుంది. అది భూకైలాస చిత్రంలో మొదట పాడిన ఇది గుండమ్మ కథ అందరికీ తెలిసిందే. భూకైలాస పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైంది. సముద్రాల వారి రచనకు గోవర్ధన్ సుదర్శన్ సంగీతం. ఈ పాట శివుడుగా శివుని స్తుతి రావణుడుగా రామారావు అభినయిస్తే శివుని స్తుతి చేస్తూ, నారదుడుగా నాగేశ్వరరావు నారాయణ స్తుతి చేస్తారు. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో, దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో.
ఇక్కడ నారాయణుడు శివుడు కాదు, కానీ ఇక్కడ రావణాసురుడు నారదుడు. కాబట్టి పాడుతున్నవాడు ఇక్కడ రావణాసురుడు, తర్వాత వచ్చేది నారదుడు. వారి యొక్క మేనరిజం అంటారు, వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు, వాడి యొక్క హావభావ ప్రకటనల తీరు తెలిసిన ఘంటసాల ఆ పాత్రల్ని కూడా అర్థం చేసుకొని ఆ రకంగా భేదాన్ని చూపించారు. శివుడికి గంభీరంగాను, సారీ శివస్థుతి చేసేటప్పుడు రావణాసురుడికి గంభీరంగాను, నారదునికి లలితంగాను ఆ పాడడం అది ఘంటసాల గారికే చెల్లింది. ఇక తర్వాత కృష్ణార్జున యుద్ధంలో రామారావు కృష్ణుడుగాను నాగేశ్వరరావు అర్జునుడుగా నటించినప్పుడు వాళ్ళిద్దరికి సంవాదం ఉంటుంది. ఆ పద్యాలు ఒరిజినల్ మీరు వింటే మీకు అర్థమవుతుంది. రామారావు పాడినప్పుడు ఎంత మొరటుగా పాడారు, నాగేశ్వరరావు పాడినప్పుడు ఎంత లాలిత్యంగా ఒదిగిపోయారన్నది మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, అది మీరు ఒరిజినల్ వింటే తెలుస్తుంది. ఇప్పుడు రామారావు పాట ఒకటి, నాగేశ్వరరావు పాట ఒకటి పాడి వినిపించబోతున్నాను. రామారావు పాట దాశరథి రాసిన ఈ పాట పంతొమ్మిది వందల అరవై నాలుగు విడుదలైన దాగుడుమూతల చిత్రానికి గాను ఆదుర్తి సుబ్బారావు దర్శకుడు, సంగీతం మహాదేవన్, నిర్మాత డిబి నారాయణ, డిబిఎన్ ఫిల్మ్స్ వారి దాగుడుమూతల చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైంది. రామారావు బి సరోజ ప్రధానంగా ఈ పాటలో కనిపిస్తారు. రామారావుకు ఘంటసాల గారు అద్భుతంగా ప్రాణప్రతిష్ఠ చేసి పాడిన పాట గోరొంక గూటికే చేరావు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. ఎసీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఎసీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచీరేయి హాయిగా నిదరపో, గొరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గొరొంక గూటికే చేరావు చిలక.
నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి. పలుకైనా పలుకవా బంగారు చిలక, గొరంక గూటికే చేరావు చిలక. భయమెందుకే నీకు బంగారు మొలక, గొరంక గూటికే చేరావు చిలక. ఇప్పుడు దేవదాస్ చిత్రానికి గాను ఘంటసాల గారు పాడిన అద్భుతమైన గీతం నాగేశ్వరరావు పాడారు. ఇది పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైంది వినోదవారి చిత్రం. నిర్మాత డిఎల్ నారాయణ, దర్శకుడు వేదాంతం రాఘవయ్య, సంగీతం సిఆర్ సుబ్బరామన్, రచన సముద్రాల సీనియర్. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో, పొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము, ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. ఆట పాటలందు కవ్వించుకొంటె కోణంగి, ఆట పాటలందు కవ్వించుకొంటె కోణంగి, మనసేమో మక్కువేమో, మనసేమో మక్కువేమో, నగవేమో వగేమో, కనులార చూదము, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో. నన్ను చూడగానే చిన్ననాటి చనువు చూపేనో, నన్ను చూడగానే చిన్ననాటి చనువు చూపేను, నా దరికి చేరునా, నా దరికి దూకునా, తానలిగి పోవునో, ఏమౌను చూదము, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో చలో, పొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, అల్లరి చేద్దాం చలో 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 చలో. ఇప్పుడు ఒక మృదు గీతం నాగేశ్వరరావు గారి ఘంటసాల గారు పాడినటువంటి పాట పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన డాక్టర్ చక్రవర్తి చిత్రానికి గాను.
దుక్కిపాటి మధుసూదన్ నిర్మాత, ఆదుర్తి సుబ్బారావు దర్శకుడు, అన్నపూర్ణ బ్యానర్పై విడుదలైన చిత్రానికి ఎస్ రాజేశ్వర సంగీతం. అయితే ఈ పాట మనసుకు సంబంధించింది. మనసు పాటల్లో స్పెషలిస్ట్ ఆత్రేయ, కానీ ఈ పాట మాత్రం శ్రీశ్రీ రాశారు. అదే తమాషా. చిత్రసీమ అంటే చిత్ర విచిత్రాలతో కూడుకున్న సీమ అది. ఈ పాట పాడబోతున్నాను, మనసున మనసై. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో ఆశయాలలో ఆవేదనలో చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నించుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నించుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిథిలము కాగా నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఘంటసాల వీరి ముగ్గురి యొక్క శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి పూనుకున్న ఛానల్ ఫైవ్ ఏఎం అధినేత తుర్లపాటి నాగభూషణం గారికి ప్రత్యేక అభినందనలు. చూస్తున్నటువంటి ప్రేక్షక శ్రోతలు వారందరికీ నా ధన్యవాదాలు. నా కార్యక్రమాన్ని చక్కగా తీర్చిదిద్దిన మా మిత్రుడు కెమెరామెన్ బి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద తాత్కాలిక స్వస్తి సెలవు తీసుకుంటున్నాను.